బావిలో నీళ్లున్నా నీకట్లో కన్నీళ్లున్నాయి నన్ను నా దేవుడే కాపాడాలి రైతులు వాడాల్సింది ఇలాంటి నాశరకం పైపులు కాదు మరి పైపులు వాడమంటారు బాబు తరతరాలు మండే నాణ్యత నంద్యాల నంది పైపులు చూద్దాం చూద్దాం కదా పక్కనే కిసారి ఉంది కాబట్టి మనం చాలా సంఘటన జరిగినాయి గతంలో కూడా కాబట్టి కాబట్టి ఈ రోజు ఆ అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాం కానీ ముఖ్యమంత్రి కూడా పది రోజులు ముఖ్యమంత్రి ఆదేశాల రావడం జరిగింది మాతో పాటు గారు గారు కూడా రావడం మరి కుటుంబాన్ని పరమర్శించాలని చెప్పి ముఖ్యంగా వచ్చాము ఇద్దరు బిడ్డలు పాప పాప ఈ అమ్మ గారి అమ్మాయి అమ్మాయి కలుస్తున్న అమ్మాయిని కూడా ఏం చేసా అంటే బారు చెప్పాలా వాళ్ళు కూడా మైనారిటీ వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేరు ఏదెవర దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు వెనకాలన్నారు వారికి అడిగితే కానీ గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు ఎందుకంటే పిల్లలు అయితే ఆ చోవాన్ని ఏం చేసినారో మనకు తెలుసు అంటే కొత్తగా గారు వచ్చారు కాబట్టి దీని వెనకాల ఎవరు వెతికి తీసి ఎంత వా ఎంతటి వాడైనా సరే వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా టేకప్ చేసి వారిని దోషులు ఎవరిదిన వారు కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీన్ని చూచా తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు చూడాలి ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది ఆ దోషులు బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా శిక్షించడం బాధ్యత ఉంది కాబట్టి ఈ చిన్నపిల్లలు కూడా చదువులు చెప్పి బాధ్యత కూడా మేము తీసుకున్నా ప్రభుత్వం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పిల్లలు కూడా చదువు చెప్పింది ఇల్లు కూడా వారికి మరమ్మతు చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఆ రెండు కూడా మరమ్మతు చేసి వాళ్ళకి కుటుంబ సభ కావాలి ఏదైనా నిరాధార బిడ్డ ఏదైనా పని కల్పించమని కార్యక్రమాలు కుటుంబ పోషణ కోసం వాళ్ళు కూడా అనుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తాను సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా దృష్టి కూడా వచ్చింది ఏదేమైనా గత ప్రభుత్వం చేసేటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇది జరగకూడదని వదన జరగడం జరిగింది ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా చేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ యొక్క తల్లి ఆవేదన తండ్రి ఆవేదన ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిసి వేస్తా ఉన్నాయి ఏంటి సమాజంలో ఈ విధంగా ఇద్దరు పిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గం ఇది దీని వెనక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు దీంట్లో న్యాయం చేస్తాము ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టుపక్కనే పక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ సేవలు కూడా చేయడానికి కూడా పోలీస్ వారు ఎన్ని కష్టాలు పడుతున్నాయి ఎన్ని బట్టినా ఆ బాడీ ఆచూకి దొరకడం లేదు ప్రయత్నం అయితే ఆగదు ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ తరవిధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది